మొంథా తుఫాను ప్రభావం వలన వరంగల్ మండల పరిధిలో ఏర్పడిన నష్ట తీవ్రతను ప్రభుత్వానికి నివేదించడం జరిగిందని వరంగల్ మండల తహసీల్దార్ శ్రీకాంత్ వెల్లడించారు. గురువారం star9 news ప్రతినిధితో ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. మొంథా తుఫాన్ వలన వరంగల్ నగరంలోని 11 ప్రాంతాల్లో తీవ్రంగా నష్టం జరిగిందని తహసీల్దార్ వెల్లడించారు. అలాగే మండల పరిధిలోని 150 ఎకరాలలో పంట నష్టం వాటిల్లిందని ఆయన పేర్కొన్నారు. వ్యవసాయ అధికారులు ఆ పంట నష్ట తీవ్రతను అంచనా వేస్తున్నారని, నివేదికలు రాగానే ప్రభుత్వ సహాయం కోరుతామని తెలిపారు.
నా పేరు Vijay Kumar, star9 news senior reporter. ఈరోజు వరంగల్ తహసీల్దార్ గారి దగ్గర ఉన్నాం. ఇటీవల కురిసిన మోంతా తుఫాన్ వల్ల వరంగల్ మండల పరిధిలో ఎలాంటి పంట నష్టం కానీ, గృహాల ధ్వంసం కానీ జరిగిందనే విషయాన్ని స్థానిక ఎంఆర్ఓ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ మోంతా తుఫాన్ వల్ల వరంగల్ మండలంలో అగ్రికల్చర్ కానీ ఇంటి అవసరాలు కానీ ఏ విధంగా నష్టం ఏర్పడడం కానీ, వర్షం వల్ల ఎలాంటి నష్టం ఏర్పడింది?
మనకు మొంథా తుఫాన్ వల్ల 29, 30 తారీఖు కురిసిన భారీ వర్షాలు సుమారు 26 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అత్యధిక వర్షపాతం ఉండడం వల్ల మనకు సుమారు 11 కాలనీలు ఇనండేటెడ్ కావడం జరిగింది వరంగల్ మండలంలో. అలాగే ఒక హౌస్ డ్యామేజెస్ కూడా రిపోర్ట్ చేశాము. మొత్తం మన కలెక్టర్ గారు ఆదేశాల మేరకు వివిధ మున్సిపాలిటీ, రెవెన్యూకి సంబంధించిన టీమ్స్ ఏర్పడి మొత్తం సర్వే ఇళ్ళల్లో ఏదైతే గృహాలలో నీళ్ళు వాటర్ వచ్చిన వాటి అన్ని సర్వే నిర్వహించినారు. సుమారు 1600 ఇండ్లు, 1620 ఇళ్ళకు ఇప్పటి వరకు ఇళ్లలో నీళ్ళు వచ్చినట్టు గుర్తించి నివేదిక సమర్పించడం జరిగింది. అలాగే పంట నష్టం గురించి కూడా అగ్రికల్చర్లో మన రెవెన్యూ వాళ్ళు దానికి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ కాగానే ఆ నివేదిక కూడా కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది.
సార్, ఎంత అందాజ ఎంత నష్టం వాటిల్లింది?
పంట నష్టం అంటే మనకు ప్యాడీ ఉంది ఒక 150 ఎకరాల దాకా, అలాగే మేతి, అరటి పంటలు నష్టం జరిగింది. ప్రాథమిక అంచనా మాత్రమే వేశారు. నివేదిక అనేది మనకు ఇప్పుడు రేపు విచారణ చేస్తున్నారు. వ్యవసాయ అగ్రికల్చర్ రెవెన్యూ వాళ్ళు విచారణ
పంట నష్టానికి ప్రభుత్వం నేరుగా ఆర్థిక సాయం చేస్తుంది. అది అలాంటి ఏమైనా ఆదేశాలు
అంటే మనకు జనరల్గా వర్షాలు పడినప్పుడు ఏదైతే తుఫాన్ వల్ల కానీ పంట నష్టం జరిగినప్పుడు అటు నివేదికలు పంపిస్తాం. ప్రభుత్వం నామ్స్ ప్రకారంగా దానికి ఎకరాకు ఇంత అనేది శాంక్షన్ చేస్తుంటారు. దాని ప్రకారం శాంక్షన్ చేస్తారు. అట్లాగే మొన్న మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి వరంగల్ జిల్లాకు రావడం వలన మనకు ఇళ్లలో ఏవైతే నీరు వచ్చిన వాటికి 15,000 చొప్పున ఇస్తాము, అమ్మకం మిషన్ ఇస్తామని ప్రకటించినారు. తదనుగుణంగా మనం జాబితా తయారు చేసి కలెక్టర్ గారి కార్యాలయం పంపించడం జరుగుతుంది.
వరంగల్ మండల పరిధిలో నష్ట తీవ్రతను ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ప్రభుత్వం నుండి వచ్చిన ఆర్థిక సాయాన్ని బాధితులకు ఇవ్వడం జరుగుతుందని ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గోవింద్ గోవర్ధన్తో విజయ్ కుమార్, star9TS, Warangal.